ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ కనిగిరికి అయితే ట్రైన్ వచ్చింది. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోని kanigiri railway స్టేషన్లో ఉన్నామన్నమాట. కనిపిస్తుంది కదా, ఇది kanigiri railway station. ఇప్పుడు ట్రయల్ రన్ ఏదో ఒక ట్రైన్ వస్తుందని చెప్పారు. సో దానికోసం నేనైతే కనిగిరి ఈ railway station రావడం జరిగింది. ఈ స్టేషన్ అంతా ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. Hi friends, welcome to Kanigiri railway station. ఇప్పుడు మీరు చూస్తున్నది kanigiri railway station entrance road అనమాట. చాలా అంటే చాలా బాగా నీట్గా చేశారు. ఈ లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఈ రూములు ఏంటంటే ఈ స్టేషన్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్కి కావాల్సిన రూములు అనమాట. ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కనిగిరికి ఈ విధమైనటువంటి ఒక మంచి స్టేషన్ వచ్చిందంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అందులో కూడా నేను కూడా ఈ కనిగిరి వాసినైనందుకు, ఈ కనిగిరి మండలానికి సంబంధించిన వ్యక్తిగా చాలా సంతోషపడతా ఉన్నా. రైట్, మరి ఇక లేట్ చేయకుండా ఈ kanigiri railway station చూద్దాము. ముందు ఈ ఎంట్రన్స్ ఎలా ఉంది ఏంటి అనేది, తర్వాత బైక్ పార్కింగ్ కావచ్చు, లేదంటే ఇంకేదైనా వెహికల్ పార్కింగు టోటల్గా అసలు ఎలా ఉంది అనేది ముందు చూద్దాము. దీని తర్వాత ఏంటంటే మనం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్లాట్ఫామ్ కావచ్చు, అక్కడ ఉన్న ఫెసిలిటీస్ కావచ్చు, అవన్నీ చూద్దాము. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు ఒక ట్రైన్ వచ్చేసి ట్రయల్ రన్ కింద వస్తుందన్నమాట. సో ఈ ట్రయల్ రన్ కానీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనుకోండి, మేబీ కనిగిరి వరకు ఒక కొత్తగా ట్రైన్ అనేది రిలీజ్ చేయబోతా ఉన్నారు, అంటే స్టార్ట్ చేయబోతా ఉన్నారు. సో దానికోసము ఈ ట్రయల్ రన్ అనమాట. ముందైతే మనము ఈ కనిగిరి స్టేషన్ చూద్దాము. తర్వాత బండి ఎన్ని గంటలకు వస్తుంది ఏంటి, గార్లపేట రోడ్డు దాకా వస్తుందా లేదంటే ఇక్కడ వస్తుందా ఏంటి అనేది చూద్దాము. అవన్నీ మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. ఇకపోతే ఈ రైల్వే లైన్ గురించి మాట్లాడుకుంటే ఆల్రెడీ మీ అందరూ తెలుసు, ఇది వచ్చేసి నడికుడి టు శ్రీకాళహస్తి రైల్వే లైన్ అనమాట. ఇక్కడ విషయం ఏంటంటే కనిగిరి వరకు అంటే పొదిలి కావచ్చు, దర్శి కావచ్చు, తర్వాత ఇంకా ఏదైతే మధ్య మధ్యలో చాలా ఊర్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే మనకి railway station కంప్లీట్ అయిందనమాట. ఈ ట్రాక్ వర్క్ విషయానికి వస్తే ఏంటంటే అక్కడక్కడ లూప్ లైన్లు రావాలి. సో దానివల్ల ఒకేసారి సూపర్ ఫాస్ట్ కానీ లేదంటే ఎక్స్ప్రెస్లు కానీ ఇలాంటి ట్రైన్స్ అనేది అందుబాటులో అయితే ఉండవు. కాకపోతే ఒక సింపుల్గా ఏంటంటే ఒక డెమో ఎక్స్ప్రెస్ అనేది మాత్రం ఇక్కడ ప్రజెంట్ అయితే రన్ చేసేదానికి అవకాశం చాలా అంటే చాలా వరకు ఉందన్నమాట. రైట్, ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా మనము ఈ స్టేషన్ లోపలికి వెళ్ళి మొత్తం రిజర్వేషన్ కౌంటర్ కావచ్చు, లేదంటే మామూలు కౌంటర్, జనరల్ కౌంటర్ కావచ్చు, తర్వాత లోపల ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి, కూర్చునే దానికి ఎటువంటి బల్లాలు ఉన్నాయి, ఏంటి ఏందనేది మొత్తం చూద్దాము. మరి లేట్ చేయకుండా వీడియో లోపలికి వెళ్ళిపోదాం. ఇంకా కనిపిస్తుంది కదా, ఇది బుకింగ్ కౌంటర్ అనమాట.
ఇది వచ్చేసి నా జనరల్ బుకింగ్ కౌంటరు. దీని పక్కన మనకేముంటుందంటే దివ్యాంగ బుకింగ్ కౌంటర్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి హ్యాండిక్యాప్లకి అటువంటి వాళ్ళకి. ఇదంతా ఏంటంటే అదే బుకింగ్ కౌంటర్లో కూర్చునే దానికి, అంటే వెయిటింగ్ హాల్ అలా. ఇది కూడా ఒక చిన్న వెయిటింగ్ హాల్ అనమాట. ఇక్కడ మొత్తం కూర్చోవచ్చు. మొత్తం కొత్తది కాబట్టి చాలా అంటే చాలా అందంగా ఉంది. చూడండి, ఇవన్నీ ఎంట్రన్స్ కూడా, ఈ చెట్లు చాలా బాగుంది. ఈ ట్రైన్ వస్తుందని చెప్పాక ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఏంటంటే చూడడానికి ఆసక్తిగా వచ్చారు. ఏదేమైనా కూడా ఇటువంటి ప్రాంతాలకి ఇటు ట్రైన్లు, రైల్వే స్టేషన్ రావడము చాలా మంచి విషయం అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ కనిగిరిలో దగ్గర దగ్గరగా ఒక 30 సంవత్సరాల ముందు నుంచి అనుకుంటున్నారు అనమాట, కనిగిరికి నడికుడి టు శ్రీకాళహస్తి రైల్వే లైన్ రావాలి, railway station రావాలని. సో అది ఈ రోజుకైతే నెరవేరింది. కనిపిస్తుంది కదా, ఇది ASM room అనమాట, అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ రూము. ఇది వచ్చేసి kanigiri వచ్చేసి మనకి గుంటూరు డివిజన్ కింద వస్తుంది. కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దివ్యాంగ టాయిలెట్స్. దాని పక్కన వచ్చేసి స్టాఫ్ టాయిలెట్స్ ఉంటారన్నమాట. దాని పక్కన జనరల్ వెయిటింగ్ హాల్ ఇది కనిపిస్తుంది. ఇది వచ్చేసి జనరల్ వెయిటింగ్ హాల్. ఇది వచ్చేసి VIP waiting hall అనమాట. ఇది వచ్చేసి మళ్ళీ లేడీస్ వెయిటింగ్ హాల్. ఇక్కడ లేడీస్ వెయిటింగ్ హాల్ కూడా అందుబాటులో ఉంది. ఏది ఏమైనా కూడా స్టేషన్ చిన్నదైనప్పటికీ కూడా అన్ని ఫెసిలిటీస్ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయని చెప్పచ్చు. ఇది లేడీస్కి మాత్రమే, జెంట్స్కి అలౌడ్ లేదు లోపల. ఇది ఆల్రెడీ మనం చూసాం కదా బుకింగ్ కౌంటర్. ఇక్కడ నుంచి చూడండి, ఇది బుకింగ్ కౌంటర్. ఇక్కడ దీన్ని చూసేదానికి చాలామంది వచ్చారు. వీళ్ళు అడగదాము, అసలుకి ఈ kanigiri railway station వస్తుంది కదా వీళ్ళు ఈ ఊరికి, దానిపైన వీళ్ళని అడగదాము, వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటనేది, లేదంటే వీళ్ళు ఏం చెప్తారని తెలుసుకుందాం. అప్పుడు కనిగిరికి మీ ఊరికి స్టేషన్ వచ్చింది కదా, దీనిపైన మీ స్పందన ఏంటి?
మాకు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇప్పుడు అయింది, పర్లా మంచిగా ఉంది, ఆనందిస్తున్నాము దానికి. చాలా వరకు హ్యాపీ, చాలా వరకు కనిగిరికి ఎన్ని రోజులు లేని ఇవాళ వచ్చినా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, మంచిదండి.
ఫ్రెండ్స్, ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, చాలా నీట్గా అర్థమవుతుంది మీకు అసలు స్టేషన్ ఎలా ఉందనేది. ఈ కనిపిస్తున్న ప్లాట్ఫామ్ వచ్చి ఒకటో ప్లాట్ఫామ్ అనమాట. ఒకటోది అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఆ పక్క 2, తర్వాత 3, మొత్తం 3 ప్లాట్ఫామ్లు ఉంటాయి ఇక్కడ. సో మొదటి ప్లాట్ఫామ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందని చెప్పచ్చు. అంతేకాకుండా ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా బాగా అందుబాటులో ఉందన్నమాట. ఆల్రెడీ ఈయన వాటర్ తాగుతూ ఉన్నాడు. ఈయన ఆల్రెడీ మనము ఇంటర్వ్యూ చేసాం కదా, I mean అడిగాము, ఈ యొక్క kanigiri స్టేషన్ యొక్క రివ్యూ అడిగాము, బాగానే స్పందించాడు. ఇక్కడ నుంచి చూడండి, ఇది ఇంజిన్ స్టాపింగ్ పాయింట్ అనమాట. ఇక్కడ ఆగుద్ది ట్రైను. ఇక్కడ నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే ఆ కనిపిస్తున్నటువంటి ప్లాట్ఫామ్ని పూర్తిగా కంప్లీట్ చేయాలన్నమాట. కాకపోతే ఏంటంటే కొంచెం కొంచెం వర్క్ ఉంది. బట్ డెమో ఎక్స్ప్రెస్ కావచ్చు, నార్మల్ ఎక్స్ప్రెస్ కావచ్చు, ప్యాసింజర్ కావచ్చు, ఏదైనా కూడా ట్రైను అందుబాటులోకి, ఆ ట్రైను రన్నింగ్కి అందుబాటులోకి అయితే స్టేషన్ వచ్చిందని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ kanigiri వరకు ట్రైన్ కానీ అందుబాటులోకి వస్తే ఈ ప్రాంత ప్రజలు చాలా సంతోషిస్తారు. ముఖ్యంగా ఏదైతే ఈ విజయవాడ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఈ ప్రాంతాలకు వెళ్ళడానికి వాళ్ళకి రవాణా సౌకర్యం అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మామూలుగా ఏంటంటే గుంటూరు వెళ్ళాలన్నా విజయవాడ వెళ్ళాలన్నా బస్సులో వెళ్తామన్నమాట. kanigiri నుంచి ఒంగోలు, ఒంగోలు నుంచి విజయవాడ, లేదంటే డైరెక్ట్గా kanigiri టు విజయవాడ బస్సులు ఉండేవి. టైమింగ్ ఎక్కువ అవుతుంది. దాని తర్వాత బస్ ఫేర్ కూడా చాలా ఎక్కువ అవుతూ ఉండేది అనమాట. ఈ స్టేషన్ అందుబాటులోకి వచ్చి ఇక్కడ కానీ మనకి సర్వీసులు కానీ ఇస్తూ ఉంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి ఒక మంచి గిఫ్ట్ అని చెప్పచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఈ యొక్క kanigiri railway station. Friends, రీసెంట్గా నేనైతే telugutourist అనే నా యూట్యూబ్ ఛానల్లో Chennai to Kuppam Brindavan super fast ఎక్స్ప్రెస్లో చెన్నై టు కుప్పం ఒక ట్రైన్ జర్నీ అయితే ఫుల్ వీడియో చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ఆ వీడియో చూడొచ్చు. దాంతోపాటు చెన్నైలో మనకు కొత్తగా ఒక బోటింగ్ పాయింట్ అయితే, బోటింగ్ హౌస్ అయితే ఓపెన్ చేయడం జరిగిందనమాట. దాని గురించి కూడా ఫుల్ వీడియో ఒకటి చేశాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఛానల్ని ఓపెన్ చేసి నా వీడియోస్ అన్ని చూసి సపోర్ట్ చేయొచ్చు. ఇలాంటి అప్డేట్లు అంటే రైల్వే స్టేషన్ అప్డేట్లు కావచ్చు, రైలు జర్నీలు కావచ్చు, టూరిస్ట్ ప్లేసులు కానీ, అదేవిధంగా బస్ స్టాండ్ అప్డేట్లు కానీ, దాంతోపాటు బస్ జర్నీలు కానీ, వీటన్నిటికి సంబంధించినటువంటి ఫుల్ వీడియోస్ వచ్చేసి నా ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు అందిన వార్త ఏంటంటే, యాక్చువల్లీ నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు నాకు తెలిసిన మ్యాటర్ ఏంటంటే, ట్రైను kanigiri వచ్చేదానికి ఈవినింగ్ 4:35 అవుతుందని తెలిసింది. ఈ లోపల ఏంటంటే గార్లపేట రోడ్ railway station ఉంది కదా, అక్కడికి ముందు వస్తుందంట. అక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కొంచెం తనిఖీ చేసిన తర్వాత అక్కడ రెస్ట్ తీసుకొని లంచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత kanigiri evening 4 or 5 వస్తుందని తెలిసింది. సో మనం దానికంటే ముందుగా గార్లపేట రోడ్డుకి వెళ్ళి అక్కడే ట్రైన్ వచ్చిందా లేదా, ఎలాంటి ట్రైన్ వచ్చిందో చూద్దాము. ఇది వచ్చేసా మొత్తానికైతే గార్లపేట రోడ్డు railway station ఇదే. దీని గురించి కూడా నేను ముందు బిఫోర్ అయితే ఒక 10 మంత్స్ బ్యాక్ నా ఛానల్లో అప్లోడ్ చేశాను అనమాట. అప్పుడు వరకు కంప్లీట్ అవ్వలేదు, జరుగుతూ ఉంది. ప్రజెంట్ అయితే ఈ రైల్వే స్టేషన్ సంబంధించిన వరకు కంప్లీట్ అయిన తర్వాత గార్లపేట రోడ్ railway station ఈ విధంగా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి చూడండి ఈ స్టేషన్ బయట వైపు ఎలా ఉంది ఏంటనేది. ఆల్రెడీ మొత్తం ఆఫీసర్లు అందరూ వచ్చి ఉన్నారు. ట్రైన్ కూడా వచ్చి ప్లాట్ఫామ్ మీద ఉందని తెలిసింది నాకు. సో మనము లోపలికి వెళ్ళి ట్రాక్ మీద ఉన్నటువంటి ట్రైన్ చూద్దాం, ఎలా ఉంది, ఎటువంటి ట్రైన్ పంపించారు ఏంటి అనేది మనం చూద్దాం. ఏది ఏమైనా ఈ ప్రాంతానికి ట్రైన్ వచ్చిందంటే చాలా సంతోషకరమైన విషయం.
గుటి ఉంది.
గుత్తి గూటి కాదు.
హలో ఫ్రెండ్స్, వచ్చేసిందండి ట్రైన్ అయితే ట్రాక్ మీదకి వచ్చేసింది. ఈ ట్రైనే మనకి ట్రైన్ కోసం పంపించినటువంటి ట్రైన్ అనమాట. డీజిల్ లోకో. వాస్తవానికి ఈ ఏరియా అంతా కూడా ప్రజెంట్కి అయితే డీజిల్ లోకే నడుస్తుంది అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మొత్తము ఒక 8 కోచ్లతో వచ్చిందనమాట ఈ బండి. జస్ట్ ట్రైల్ కాబట్టి దీని వెనకాల ఆఫీసర్లు కూడా వస్తున్నారు. వాళ్ళని కూడా ఎలా వస్తున్నారు ఏంటి అనేది మనం చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, ఈ ట్రైను ట్రైల్కి సంబంధించినటువంటి ఆఫీసర్లు వీళ్ళు అనమాట. దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల నుంచి, అంటే నడికుడి నుంచి 150 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి. 150 కిలోమీటర్ల నుంచి ట్రాలీ మీద వస్తూ ఉన్నారు. వీళ్ళు చూసి చెక్ చేసిన తర్వాత ఫైనల్గా రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఏంటంటే మనకి ట్రైన్ అనేది ఇక రిలీజ్ చేస్తారు, సర్వీస్ అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో ఏది ఏమైనా కూడా ఈ కనిగిరికి మరికొద్ది రోజుల్లో డైలీ సంబంధించినటువంటి డైలీ సర్వీస్ అయితే ట్రైన్ స్టార్ట్ అవబోతూ ఉంది. దానికి సంతోషంగా ఉంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది kanigiri railway stationకి సంబంధించినటువంటి అప్డేటు. అదేవిధంగా ఈ ట్రాక్కి సంబంధించినటువంటి ఏదైతే ట్రైల్ ఉందో దానికి సంబంధించిన అప్డేట్ ఇదే అనమాట. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తా ఉన్నా. మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, ట్రైన్ అప్డేట్స్ కావచ్చు, అదేవిధంగా బస్ జర్నీలు, ట్రైన్ జర్నీలు, టూరిస్ట్ ప్లేసుల గురించి మీకు ఇంకా వీడియోస్ కావాలనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ మంచి వీడియోతో తిరిగి మీ ముందుకు వస్తా. అంతవరకు టాటా, బై బై, సెలవు.